నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అద్భుతమైన వీడియో, ఎవరూ స్కిప్ చేయదు. చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఒక మహానుభావుడి గురించి ఒక వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇంకా పది మందికి షేర్ చేయండి, అన్నీ అందరూ తెలుసుకోవాలి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. స్వామి వివేకానంద, ఈయన గురించి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఈయన గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే గొప్ప ధైర్యశాలి, సాహసవంతులు, అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి, బ్రహ్మజ్ఞాని, అలాగే మంచి పాజిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వ్యక్తి. ఈయన పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం జనవరి పన్నెండవ తారీఖున పశ్చిమ బెంగాల్లోనే కోల్కతాకి సమీపంలో సిమ్లాయపల్లిలో జన్మించాడు. అయితే ఈయన అసలు పేరు వచ్చేసి Narendranadh దత్త. తండ్రి పేరు Viswanadh దత్త, తల్లి భువనేశ్వరీదేవి. ఈయన చిన్నతనం నుంచే చాలా చలాకీగా ఉండేవాడు అనమాట. చదువుల్లో ఫస్ట్ ఉండేవాడు, ఆటపాటల్లో ఫస్ట్ ఉండేవాడు. అలాగే గాత్ర సంగీతంలో కూడా ఈయనకి ప్రవేశం ఉంది. కుస్తీ పోటీల్లో పాల్గొనేవాడు, పడవలు నడిపేటటువంటి పోటీల్లో పాల్గొనేవాడు. ఇంకా చదువుకునే దశలో వీళ్ళ గ్రూప్కి నాయకుడిగా కూడా ఉండేవాడు అనమాట. అయితే చిన్నతనం నుంచి కూడా ఈయనకి తాత్విక శాస్త్రం గురించి, ఆధ్యాత్మిక శాస్త్రం గురించి, తాత్విక చింతన, ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉండేవారు. భగవంతుడి గురించి తెలుసుకోవాలి, అసలు ఆయన ఎక్కడుంటాడు, ఆయన ఉనికి ఏమిటనేది ఈయనలో ఉన్నటువంటి ఓ పెద్ద ఇదనమాట, డౌట్, తెలుసుకోవాలన్న కోరిక. దానితోటే ఈయన పెరిగి పెద్ద అయిన తర్వాత బ్రహ్మ సమాజంలో చేరాడు. అయితే అక్కడ వాళ్ళ సిద్ధాంతాలు నచ్చక, వాళ్ళ పద్ధతులు నచ్చక అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు. వచ్చేసి దక్షిణేశ్వరంలోనే రామకృష్ణ పరమహంస గారు ఉన్నారని చెప్పేసి ఎవరో చెప్తే పద్దెనిమిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా రామకృష్ణ పరమహంస గారిని స్వామి వివేకానంద గారు కలిశారు. కలిసి కలవటంతో దేవుడు ఎక్కడున్నారు, దేవుణ్ణి మీరు చూశారా అని ప్రశ్నించాడు. దానికి రామకృష్ణ పరమహంస నేను భగవంతుణ్ణి చూశాను అని సమాధానం చెప్పాడు. ఆ సమాధానంతో స్వామి వివేకానంద ఆశ్చర్యపోయాడు. అయినప్పటికీ రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి సమాధానం నిజాయితీగా ఉందని నమ్మి ఆయన రియలైజ్ అయ్యాడనమాట, అంటే నమ్మేశాడనమాట. అయితే రామకృష్ణ పరమహంస గారి పద్ధతులు కూడా ఈయనకి నచ్చలేదు. అయినా సరే రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి తరచూ వస్తూ ఉండేవాడు. అట్లా పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో రామకృష్ణ పరమహంస గారు శివైక్యం చెందిన తర్వాత ఇంకా దక్షిణేశ్వరంలోనే ఉండిపోయాడు స్వామి వివేకానంద. అయితే పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అమెరికాలోని షికాగో నగరంలో జరిగినటువంటి సర్వమత సమ్మేళనంలో హిందూ మతం గురించి ప్రపంచానికి తెలియజెప్పేటటువంటి ఉపన్యాసంలో స్వామి వివేకానంద ఉపన్యసించారు. ఆ సర్వమత సమ్మేళనంలో హిందూ మతం గురించి ప్రపంచానికి తెలియజేస్తూ చేసినటువంటి ఉపన్యాసం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించారు. అద్భుతమైనటువంటి ఉపన్యాసం. ఆ ఉపన్యాసంలో ప్రపంచ మేధావులందరూ కూడా జేజేలు పలికే పలికారు స్వామి వివేకానందుల వారి. అంత గొప్ప ఉపన్యాసం, సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి లిఖించినటువంటి ఉపన్యాసం. అక్కడి నుంచి పాశ్చాత్యులకి మన హిందూ మతం యొక్క గొప్పతనం గురించి, మన Tattwasastram గురించి, మన ఆధ్యాత్మికత గురించి ప్రపంచానికి తెలియజెప్పినటువంటి గొప్ప మహానుభావుడు. ఆ ఉపన్యాసంతో వాళ్ళు ఆకర్షితులై స్వామి వివేకానందుల వారికి వారు ఒక పెద్ద ఏసీ రూమ్ కేటాయించి, పట్టు పరుపులు కేటాయించి ఆయన్ని మర్యాద చేశారు. ఆయన లోపలికి వెళ్ళి, నా భారతీయులందరూ తిండి లేక అల్లాడుతున్నారు, నా ప్రజలందరూ నేల మీద కొనుక్కుంటున్నారు, నా ప్రజలందరూ ఇలాంటి అనుభవాలు ఇలాంటివి అనుభవించట్లేదు, మరి నాకెందుకు ఇవన్నీ అని చెప్పేసి నేల మీద కొనుక్కున్నటువంటి గొప్ప మహానుభావుడు. ఆ మహానుభావుడు నిండు నలభై సంవత్సరాలు కూడా జీవించలేదు. ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో, అంటే పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగవ తారీఖున శివైక్యం చెందారు. మరి అలాంటి మహానుభావులకి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.